ఖగోళ శాస్త్రంలో ఆసక్తి ఉన్నవారు ఎంతో ఉత్సుకతతో ఎదురుచూస్తున్న దృశ్యం అతి త్వరలో ఆకాశంలో కనిపించనుంది. సెప్టెంబర్ 7, 2025న సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఆ రాత్రి మనల్ని మంత్రముగ్ధులను చేసే అరుదైన Blood moon కనిపించనుంది. చంద్రుడు భూమికి అత్యంత దగ్గరగా ఉండడంతో మరింత పెద్దగా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. ఈ సమయంలో చంద్రుని రంగు బంగారు ఎరుపు రంగులోకి మారుతుంది. ఇది ఈ ఏడాది రెండో సంపూర్ణ చంద్రగ్రహణం కాగా హార్వెస్ట్ మూన్ తో కలిసి వస్తోంది. భారత కాలమానం ప్రకారం ఆ రోజు రాత్రి 11 నుంచి 12 గంటల 22 నిమిషాల వరకు చూడవచ్చు. ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్ ప్రాంతాల్లో స్పష్టంగా కనిపిస్తుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మన దేశంలో చంద్రగ్రహణం సెప్టెంబర్ 7న రాత్రి 8 గంటల 58 నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ 8న 1 గంట 25 నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో ఎరుపు, నారింజ రంగులో చంద్రుడు కనిపిస్తాడు. భూమి నీడ పూర్తిగా చంద్రుని ఉపరితలంపై పడినప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. సూర్యకాంతి చంద్రుని డిస్క్ను ప్రకాశవంతం చేస్తుంది. కానీ మధ్యలో భూమి ఉండడం వల్ల సూర్యకాంతి చంద్రుని చేరుకోవడానికి ముందు భూమి వాతావరణం గుండా వెళ్తుంది. వాతావరణం గుండా ప్రయాణిస్తున్నప్పుడు సూర్యకాంతి చెల్లాచెదురుగా ఉంటుంది. అంటే తక్కువ తరంగ దైర్ఘ్యం పొడవైన తరంగ దైర్ఘ్యం కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఎరుపు కాంతి చంద్రుని వైపు వంగి ఉంటుంది. అందుకే ఈ చంద్రగ్రహణాన్ని Blood moon అని పిలుస్తారు. దీని కారణంగా చంద్రుని రంగు పూర్తిగా మారుతుంది.